చార్లీ కిర్క్ అనేటటువంటి యువ సువార్థికుడు, అంతేకాకుండా యువ రాజకీయవేత్త, యువతలో ఒక చక్కని భావజాలాన్ని నింపి లక్షలాది మందిని ఫాలోవర్స్గా చేసుకున్నటువంటి ఒక మంచి రాజకీయ వేత్తగా ఆయన పేరొందాడు. అమెరికాలో ఒక యూనివర్సిటీలో యువతను ఉద్దేశించి ప్రసంగిస్తున్నప్పుడు యువత ఆయన్ని అనేకమైనటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉన్నటువంటి తరుణంలో యువత అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి జవాబునిస్తూ వారి మధ్య ప్రసంగిస్తున్నప్పుడు ఆ యూనివర్సిటీలో ఒక దుండగుడు ఆయన్ని కాల్చి చంపడం జరిగింది. ఆయన్ని కాల్చి చంపడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమై ఉంటుంది అని చెప్పి పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అయితే అమెరికాలో ఉన్నటువంటి వార్తా ఛానళ్ళు కానివ్వండి, పేపర్ స్టేట్మెంట్స్ కానివ్వండి, ఇది కేవలం రాజకీయ దురుద్దేశంతో చేయబడినటువంటి హత్యగా నిర్ధారించడం జరిగింది. ఇంకా ఈ హత్యకి కారణాలు లోతుగా అన్వేషించడానికి ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. ప్రస్తుతం తేల్చినటువంటి విషయం ఏమిటి అంటే ఇది ఒక రాజకీయ హత్యగా మాత్రం భావిస్తూ ఉన్నారు. అయితే ఈ చార్లీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అమెరికాలో ఒక మంచి యూత్ ఫాలోయింగ్ని కలిగినటువంటి ఒక మంచి వక్త. అంతేకాదు, ఈయన నేపథ్యం గురించి మీకు చెప్పాలి అంటే ఈయన పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరం అక్టోబర్ పద్నాలుగో తారీఖున అమెరికాలో ఇల్లినాయిస్ అనే రాష్ట్రంలో జన్మించారు. రెండవదిగా చూస్తే ఈయన రెండు వేల పన్నెండవ సంవత్సరంలో విద్యార్థి ఆధారిత రాజకీయ వ్యవస్థని స్థాపించాడు. ఆ వ్యవస్థకు సంబంధించినటువంటి పేరు టర్నింగ్ పాయింట్ అమెరికా అనేటటువంటి నినాదంతో ఒక రాజకీయ వ్యవస్థని స్థాపించాడు. ఈ రాజకీయ వ్యవస్థలో అనేక మంది యూత్ ఈయన చేసేటటువంటి ప్రసంగాలకి అట్రాక్ట్ అయ్యి ఈయన మాట్లాడేటటువంటి విధానాన్ని అమెరికాలో ఉన్నటువంటి చాలామంది యూత్ ఫాలో అవుతూ ఉంటారు. అమెరికాలో ఎన్ని యూనివర్సిటీలు అయితే ఉన్నాయో అన్ని యూనివర్సిటీల్లో కూడా ఎక్కువ శాతం విద్యార్థులు ఈయన స్థాపించినటువంటి టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అనేటటువంటి సంస్థతో సత్సంబంధాలు కలిగి అమెరికాలోనే రాజకీయాల్ని డిసైడ్ చేసేటటువంటి అంతటి ప్రభావవంతమైనటువంటి స్థాయికి ఈయన ఫాలోయింగ్ ఎదిగిపోయింది. ఈయన సంస్థ కూడా అంతగా అభివృద్ధి చెందింది. మొన్న జరిగినటువంటి యుఎస్ఏ ఎన్నికల్లో కూడా డొనాల్డ్ ట్రంప్ గారికి ఈయన మద్దతు ఇవ్వడం జరిగింది. ఈయన ఫాలోవర్స్ అందరూ కూడా, ఈయన భావజాలంతో ఏకీభవించినటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ట్రంప్ గారిని సపోర్ట్ చేశారు.
ట్రంప్ గారు కూడా అధికారంలోకి రావడం జరిగింది. అంతటి ప్రభావశాలి. అంతేకాదు, ఈయన అమెరికాలో ఒక మంచి రచయితగా కూడా ఉన్నాడు. మంచి పుస్తకాల్ని రచించినటువంటి రచయితగా, అంతేకాకుండా రాజకీయాలు ఎలా ఉండాలి అనేటటువంటి శాస్త్రానికి సంబంధించిన అంశాలను కూడా చాలా చక్కగా రచించి పబ్లిష్ చేసినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఈయన గురించి ఇంకా మనం తెలుసుకోవాలి అంటే అమెరికాలో Charlie Kirk podcast radio show ఈయన నిర్వహిస్తూ ఉన్నారు. ఈయన షోని అమెరికాలో ప్రజలు పెద్ద ఎత్తున ఈయన ప్రసారాలను చూసేటటువంటి పరిస్థితి ఉంది. అంత పాపులారిటీని షోల ద్వారా ఈయన తెచ్చుకున్నారు. అంతేకాకుండా అమెరికాలో సాంప్రదాయబద్ధమైనటువంటి మత విశ్వాసానికి సంబంధించినటువంటి అంశంలో ఈయన మంచి విషయాల్ని చెప్పడమే కాకుండా ప్రజల్ని ఆ విధంగా మోటివేట్ చేయడంలో ఆ యువ సేవకుడు ఒక మంచి పాత్ర పోషిస్తూ ఉన్నాడు. ఇలాంటి వ్యక్తిని అత్యంత దారుణంగా గన్తో కాల్చి చంపడం జరిగింది. ఈయన యొక్క నేపథ్యం ఇదని, అమెరికాలో ఇంత ప్రభావవంతమైనటువంటి వ్యక్తి అని మీకు తెలియజేస్తూ ఉన్నాను.